మహావిశాఖపట్నం నగరపాలక సంస్థ పరిధిలోని పశ్చిమ నియోజకవర్గం గోపాలపట్నం 92వ వార్డులోని జనతా కాలనీ రోడ్లు తీవ్రంగా దెబ్బతిన్నాయి. తుఫాన్లు, ఓ మోస్తరు వర్షాలు కురిసినా కాలనీ జలమయమవుతోంది. డ్రైనేజ్ వ్యవస్థ సరిగా లేక వర్షపు నీరు బయటకు వెళ్లే మార్గం లేకుండా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించకపోవడంతో కాలనీ వాసులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే, అధికారులు స్పందించి శాశ్వత పరిష్కారం తీసుకురావాలని ప్రజలు కోరుతున్నారు.
బావా బావా అటు సైడ్ ఫుల్ ముద్దిలాగా ఉంది.
చెయ్యు
ఓ మునిగిపోయాడు ఏకంగా బావా, అంత లోతు.
మునిగా పోండు. ఇంకా లాలేటం అయిపోరా వాళ్ళ ఇల్లు.
అమ్మా అమ్మ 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 వరకు అమ్మా అరకు వీడియో తీస్తున్నా.
చూసుకోవాలంత చేస్తారు మమ్మల్ని. మా ఇల్లు నిండిపోయి మా ఇల్లు దెబ్బతేరిపోతాను. ఇలాగా ఇల్లు దెబ్బతేరిపోను, మరి రాలిపోయి మొక్కలైపోను.